Hey guys, welcome back to my channel. నా పేరు ఆఫ్రిన్, మీరు చూస్తున్నారు. నేనైతే ఈరోజు ఉగాది స్పెషల్ భక్షాల రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసి షార్ట్ వీడియోస్లో భక్షాలు తినుకుంటా వీడియోస్ పెట్టిన రెసిపీ కావాలంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా చేస్తా అని చెప్పిన కామెంట్స్ వచ్చినాయి, అందుకనే ఈ వీడియో చేస్తున్నా నేను.
Ira vlogs. మొన్న నేను ఎవరికైనా ఫస్ట్ అయితే శనగపప్పు
తీసుకొచ్చుకోండి. నేను అరకిలో శనగపప్పుతోటే చేస్తాను. ఫస్ట్ శనగపప్పు తీసుకొచ్చుకొని ఒక 2-3 సార్లు మంచిగా కడుక్కొని ప్రెషర్ కుక్కర్లో వేసుకోండి. కడుక్కోకపోతే అది స్మెల్ వస్తుంది కాబట్టి మంచిగా కడుక్కొని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని విజిల్స్ రానియండి. ఒక 5-6 విజిల్స్ కల్లా బెల్లం కొలత ఎంత తీసుకోవాలని అంటే శనగపప్పుకి, ఒకవేళ మీరు స్వీట్ బాగా తింటాం, మాకు స్వీట్ అంటే చాలా ఇష్టం, ఎక్కువగానే తింటాం అనుకుంటే అరకిలో శనగపప్పుకి అరకిలో బెల్లం తీసుకోండి.
ఇప్పుడు ఉడికిపోతుంది. అరకిలో
లేదు మేము కొంచెం తక్కువ తీసుకుంటా అంటే అరకిలకు ఒక చిన్న గడ్డ తక్కువ తీసుకోండి. ఎందుకంటే మేమైతే అరకిలకు కొంచెం తక్కువే తీసుకున్నాం, మాకు స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోయింది. మేము ఎందుకంటే కొంచెం స్వీట్ తక్కువ తింటాం. బెల్లం తురుముకున్న తర్వాతకి పిండి కూడా కలిపి పెట్టుకోండి.
కాబట్టి
గోధుమ పిండి ఎంత కలుపుకున్నా పెద్ద ప్రాబ్లం ఉండదు, ఎందుకంటే దాని తర్వాత పూరీలనే చేసుకోవచ్చు. అందులోపే మనకు పప్పు ఉడికిపోయి ఉంటుంది. దాన్ని తీసి వడగట్టి ఒక మంచి కాటన్ క్లాత్లో వేయండి, పల్చగా నేర్పండి.
దాన్ని
అప్పుడు మంచిగా దాంట్లో ఉన్న వాటర్ అంతా ఒక 5 మినిట్స్లో వాటర్ అంతా ఎగ్గుకుంటుంది క్లాత్.
క్లాత్ ఇగ్గుకున్న తర్వాతకి
దాని తర్వాతకి పప్పు అంతా తీసి మనం కుక్కర్లో ఫస్ట్ అయితే ఏదైతే కుక్కర్ వాడినామో ఆ కుక్కర్లో వేసుకోండి.
చాలా
చాలా మంది మిస్టేక్ ఇక్కడనే చేస్తారు, పప్పును చాలా మెత్తగా అస్సలు ఉడకబెట్టుకోవద్దు, కొంచెం పలుకులు పలుకులు ఉడకబెట్టుకోవాలి.
అప్పుడే మనం తింటా
అంటే మనకు తిన్న సాటిస్ఫాక్షన్ అనిపిస్తుంది.
ఇప్పుడు
మనం సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని తీసుకొని పప్పులోకి వేసేయండి.
ఒక
ఒకవేళ మీకు గంటతోటి మొత్తం కలపడానికి కంఫర్టబుల్గా ఉంటే గంటతో యూజ్ చేయండి, లేదంటే హ్యాండ్ యూజ్ చేయొచ్చు. నేనైతే హ్యాండ్నే యూజ్ చేసిన. హ్యాండ్ యూజ్ చేస్తే ఏంటంటే లోపల ఉన్న గడ్డలు ఏమైనా బెల్లం గడ్డలు ఉన్నా కూడా ఇప్పుడు ఇందులో కొంచెం ఫ్లేవర్ కోసం కొంచెం యాలకుల పొడి వేసుకోండి.
ఇప్పుడు కరిగిపోతాయి.
దాని తర్వాత మళ్ళీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టేసుకోండి.
ఇప్పుడు గ్యాస్ స్టవ్ అంటించుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ తీసుకోండి.
ఆయిల్ తీసుకోవడానికంటే ముందే చపాతీలు అనేది కొంచెం మందంగా చేసి పెట్టుకోండి. ఎవరైనా చేసేటోళ్ళు చపాతీలు చేసేటోళ్ళు వేరు, ఇది చేసేటోళ్ళు వేరే ఉంటే అప్పుడు ఇంకా ఈజీ అయిపోతుంది. ఎవరు లేరనుకుంటే చపాతీలు ముందు చేసి పెట్టుకొని తర్వాత ఆయిల్ తీసుకుంటే బెస్ట్.
ఇప్పుడు ఒక ప్లేట్ మీద
కొంచెం పిండి వేసి దాని తర్వాత ఒక చపాతీ వేసి దాంట్లో కొంచెం పప్పు వేయండి, ఎక్కువ వేయకండి పప్పు.
పప్పు ఎందుకు
ఎక్కువ వేద్దని నేను తర్వాత చెప్తా. ఆ పప్పు వేసుకున్న తర్వాతకి మళ్ళీ దొడ్డుగా చేసుకున్న చపాతీని దానిపైన వేసుకోండి. దొడ్డు అంటే మరీ ఎక్కువ లావుగా చేసుకోకండి, కొంచెం మనం తినేటట్టు చేసుకోండి.
ఇప్పుడు అంచులు
మందంగా ఉన్న ఒక టిఫిన్ అయినా మూతరైనా తీసుకొని ఆ భక్ష మీద ఒత్తండి. ఇట్లా ఒత్తితే మనకు ఆ సైడ్కున్నదంతా వేస్ట్ అంతా వస్తుంది. దాన్ని తీసుకొని మళ్ళీ ఇంకొక చపాతీ కన్నా యూజ్ చేసుకుంటే మనకు భక్ష అనేది చేతిలోకి వస్తుంది.
ఇప్పుడు ప్లేట్ని రివర్స్ తిప్పుతాం మనం.
దాన్ని మనం సపరేట్గా ఒక పక్కన పెట్టుకొని ఆయిల్ కాగేంత లోపు మనం ఎన్ని భక్షాలు చేసుకుంటామో అన్ని భక్షాలు చేసుకొని పెట్టుకుంటే బెస్ట్. ఎందుకంటే ఆయిల్ వేసినాక దబదబగా అయితేనే ఉంటుంది. ఇప్పుడు పప్పు దాంట్లో ఎందుకు ఎక్కువ వేసుకోవద్దు అంటే మనం ఆ భక్ష్యాన్ని తీసి ఆయిల్లో వేసినప్పుడు ఆ పప్పు అంతా బయటికి వెళ్ళిపోతుంది, దానివల్ల ఆయిల్ మొత్తం ఖరాబ్ అయిపోతుంది. సో అందుకనే మనము తీసుకునే మూత సైజుని బట్టి పప్పు వేసుకుంటే బెస్ట్.
మొన్న నేను భక్షాలు తినుకుంటూ బొబ్బట్ల కంటే
వీడియో చేసిన షార్ట్లో నేను కూడా భక్షాలే బాగుంటాయి, బొబ్బట్లు అసలు బాగానే ఉండే అని చెప్పిన. అందులో ఒకరు కామెంట్ చేశారు, భక్షాలను పోగొట్టుకోండి కానీ బొబ్బట్లు మాత్రం ఏమనొద్దని చెప్పారు.
కావాలంటే
బొబ్బట్లు మరీ అంత దారుణంగా ఉంటాయని నేను అనట్లేదు, కానీ నేను చేసినప్పుడు బాగా రాలేదు. మేబీ నాకు అది మంచి నీకు రాలేదు కావచ్చు.
దానికంటే కూడా నాకు భక్షాలు చాలా నచ్చినాయండి. అందుకని నేను అట్లా చెప్పిన.
ఇప్పట్లో
నేను బొబ్బట్లను చూస్తాను కానీ పాతకాలం నుంచి మేమైతే ఈ భక్షాలే చేసుకుంటాం. బొబ్బట్లు మేము ఎప్పుడు చేయలేదు. ఒకటేసారి నేను మొన్న చేసిన, అది కూడా చక్కగా రాలేదు, మంచిగా రాలేదు. మేబీ నాకు చేయరాలేదు అని నేను అనుకుంటాను.
నేను పిండి ఎక్కువ
ఎక్కువ కలుపుకోవచ్చు అని చెప్పిన కదా, పిండి ఎక్కువ మిగిలిన దాంతో కూడా మనం పూరీలు చేసుకోవచ్చు. నాకైతే అరకిలో పప్పుకు అరకిలో బెల్లానికి మాత్రం మొత్తం 21 భక్షాలు అయినాయి, 10 పూరీలు అయినాయి. నిజంగా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది.
ఇవి నాకున్న మాకు.
నాకు ఎంత ఇష్టం అంటే చేసుకున్న 2 రోజులకే మళ్ళీ నేను మా అమ్మని అడుగుతాను, అమ్మ ప్లీజ్ మమ్మీ మళ్ళీ చేసుకుందాము అని అడుగుతాను నేను మా మమ్మీని. అంత ఇష్టమైపోయినాయి మాకు ఇవి. అండ్ మీకు ఒక విషయం చెప్పాలి గైస్, నా ఛానల్ ఒకసారి విజిట్ చేయండి. దాంట్లో చాలా మస్తు రిలేటబుల్ అయ్యే వీడియోస్ చాలా ఉంది. మస్తు రిలేట్ అవుతుంది మనకు మన డైలీ లైఫ్లో. మీకు చాలా మంచి అనిపిస్తుంది, మస్తు ఫన్ అవుతుంది. ముందు ముందు ఇంకా చాలా వీడియోస్ రాబోతున్నాయి. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much guys. Bye guys.